అన్నా, నువ్వే చేస్తున్నావు అన్న. నీకైతే నమస్తే అన్న. మీరందరూ ఆశీర్వాదం ఉండాలి. ఆ? కొంచెం చిన్నోళ్ళం కదా. దా సీను,
మా మమ్మల్ని కూడా ఫోటో the. Happy friendship day,
happy friendship day.
happy friendship day. ఇంకోసారి వెయిటింగ్ ఇరవై నాలుగు.
ఏడా నన్ను నచ్చదే సలానే ఇక్కడ అందరూ నన్ను ఏం చేయమంటారు?
అరే.
Okay sir.
తీసుకున్నారు, సంతోషం.
అరే, తినరా, కేక్ తిను, కేక్ తిని బేటా, కేక్ తిను, కేక్.
అన్న అన్న వానికే పెట్టు, వీరేశంకే పెట్టు. ఎంత అదృష్టం రండి, నాకు అర్థం కాదు.
పైలవాన్
సార్ కొంచెం ఇక్కడ
తినవా?
అన్న ఒక్క నిమిషం నాకు లైవ్.
మరొకసారి బట్టలకు రావాలి. హైదరాబాద్లో తిరిగే ఓపిక రా.
ఉంది, ఏం కాదు.
ఉందా?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. షుగర్ అన్నీ అయిపోయినాయి ఇప్పుడు, షుగర్ అన్ని పోతున్నాయి.
అరే పెద్దనాన్న పడు తీరా.
ఇప్పుడే లేచాడు. అదే ఊరే, హైదరాబాద్ సైడే.
అందరూ.
అరే ఇలా దగ్గర భూమి ఇప్పుడు
ఫోన్ పక్క పెట్టి ఒకసారి నిల్చోరు.
అన్నది సూర్య మాట్లాడే.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎంత పెద్దవారైనా మీ చిన్ననాటి స్నేహితుల అనుబంధాన్ని చూసి చాలా ఆనందం ఇస్తుంది మాకు. దాన్ని సందర్భంగా ఒక చిన్న రెండు ఆనందాన్ని పంచేది స్నేహమేరా, అనుబంధాన్ని పెంచేది స్నేహమేరా, ఆనందాన్ని పంచేది స్నేహమేరా, అనుబంధాన్ని పెంచేది స్నేహమేరా. మల్లెల కన్న తెల్లనిది, మంచు కన్న చల్లనిది, మల్లెల కన్న తెల్లనిది, మంచు కన్న చల్లనిది, బాధల నుండి కష్టాల నుండి విముక్తి ఇచ్చేది స్నేహమేర స్నేహమేర ఈ జీవితాన.
కుచేలునికి కృష్ణుడివై తోడు నీడగా నిలిచె నీవు. కుచేలునికి కృష్ణుడివై తోడు నీడగా నిలిచె నీవు. ప్రజల అభిమానమే రక్షణ కవచమై నిలిచె నీకు. ప్రజల అభిమానమే రక్షణ కవచమై నిలిచె నీకు. దైవమే నీకు తోడు నీడగా నిలవాలని కోరుకునే స్నేహితులము మేమంతా మీకు. ఓ సంజయుడా సంజయుడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఓ సంజయుడా సంజయుడా.
ఒక్కరికి అందరినీ
ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మా మిత్రుడు సంజయ్ కుమార్ వచ్చిన, మేము చిన్నప్పటి నుండి అందరం కలిసి మెలిసి ఉన్నాము. ఆ నలభై ఏళ్ళ నుంచి మేము ఫ్రెండ్స్గా ఉన్నాము మేము. అది మాకు చాలా ఆ, సంతోషకరమైన విషయం. ఈరోజు వచ్చినందుకు వీరికి సన్మానం చేసి not
ఈరోజు అటు చిరురా ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా జగిత్యాల పట్టణంలోని అరవింద్ నగర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆహ్వానించి స్వాగతించిన న్యాయవాది మిత్రుడు నరేందర్ గారికి, అదేవిధంగా ఈ ప్రాంత నాయకులు మా శ్రీనివాస్ గారు, శ్రీధర్ గారు యువకుడు, ఈ ప్రాంత పెద్దలు మా మామూలు కావచ్చు, శంకర్ కావచ్చు, చక్రం కిషన్ అన్న, ఇక నా మిత్ర బృందం యువకులు కూడా వచ్చారు ఇక్కడికంతా, నా స్నేహితులు వీళ్ళందరూ కూడా. అదేవిధంగా పట్టణ ముఖ్య నాయకులు మాజీ వైస్ చైర్మన్ శ్రీనివాస్ గారు, అన్న శ్రవణ్ గారు, ఇంకా అందరు కూడా పేరు పేరున ఈ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. ఈ వయసు తారతమ్యం ఉంటుంది, ఫ్రెండ్షిప్ లో ఉండదు. ఒకరోజు నేను హైదరాబాద్ లో చూసింటి, నా దగ్గర బంధువులు యువ పిల్లలను ఒక పెద్ద మనిషి జిమ్ లో ఫ్రెండ్ అంట పిలిచి ఇన్వైట్ చేస్తే నన్ను కూడా పోయినా. విలేజ్ కాలేజీకి ఒక ముప్పై ఏళ్ళ ఫరకు ఉన్నది, తక్కువ తక్కువ మంచి కూర్చోబెట్టి దావత్ ఇస్తారు. అంటే లో వయసుకు సంబంధం ఏమి ఉండదు. అక్కడ నేను రావచ్చు, కిషన్ రావచ్చు, ఇంకెవరో రావచ్చు. అట్లనే మా ఇంజనీర్ సార్ ఈ విజయ్ అడ్వకేట్ కావచ్చు, నరేందర్ తండ్రి కొడుకులు కూడా ఫ్రెండ్స్ లాగా ఉండాలి. ఒకప్పటి పరిస్థితులకు ఇప్పటికి చాలా తేడా వచ్చింది. ఇరవై ముప్పై ఏళ్ళ కింద అమెరికాలో అక్కడక్కడ వెస్టర్నైజేషన్లు అందరూ ఇవాళ పిల్లలతో ఫ్రెండ్స్ లేక ఉండాల్సిందే తప్ప ఏదో అని కాదు. అంతకుముందు ఎట్లుండే అంటే మా నాన్న కనబడితే ఇంటికి వెళ్ళవు, చేసేటి అని చేస్తాం కానీ ఇంటికి వెళ్ళవదు. కానీ ఇప్పుడు అట్లా లేదు. అందరు కలిసే సంతోషమైన మంచి అయినా చెడైనా కలిసి ఒక మిత్రులాగా ఉంటున్నారు. అటువంటి యుగంలో మనం ఇప్పుడు ఉన్నాం. ఈరోజు జగిత్యాల పట్టణంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్న సందర్భంలో నేను ఆనాడు విద్యార్థి దశలో ఉన్నప్పుడు కావచ్చు, వైద్య వృత్తిలో ఉన్నప్పుడు కావచ్చు, రాజకీయాల్లో ఖర్చు కావచ్చు. జగిత్యాల్లో అందరికంటే నాకు ఎక్కువ బలం నా మిత్రులే. అది గాంధీనగర్లో ఉన్న మా లింగయ్య కావచ్చు, చింతకుంటవాడ గంగారం కావచ్చు, శ్రీరామ్ నగర్లో రాజన్న కావచ్చు, పొలాల సత్తయ్య కావచ్చు, గడర గడ మా నాగేందర్ టీచర్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు.
బాబునుడు బాబునుడు సంతోష్ రెడ్డి ఉన్నాడు.
ఈ రకంగా మా ముస్లిం వాడకట్టుకు మహేందరే కావచ్చు, పోచమ్మ వాడకు సంతోష్ రెడ్డి వాడు, ఇట్లా అన్ని వర్గాలతోటి బట్టివాడలు ఉండే ఫ్రెండ్స్, చుక్కవేలు వాళ్ళంతా అన్ని వర్గాలతోటి ఉదాహరణకు కొన్ని చెప్పినాను. వందలాది మంది ఫ్రెండ్స్ ఉన్నప్పటికే రాజకీయాల్లో కూడా ఇవాళ నేను సక్సెస్ కాగలుగుతున్నాను అని చెప్పి భావిస్తూ అందరిచ్చే అండదండలతోటి ముందుకెళ్తా ఉన్నాం. ఇక ఫ్రెండ్షిప్ వరకు వస్తే మనం చూస్తా ఉన్నాం, ఈ మధ్యలో కుటుంబాలు అన్నీ కూడా చిన్నగా అయిపోతున్నాయి. వాళ్ళనే సగం మంది పిల్లలు ఇండియాలో లేని పరిస్థితి. ఒక్కొక్కళ్ళకు వందల కిలోమీటర్ల నుంచి వేల కిలోమీటర్ల దూరంలో దేశాలు కాదు ఖండాంతరాలలో ఉంటున్న పరిస్థితి. కానీ మనం మాత్రం దాదాపు అరవై దాటి అందరం ఇక్కడే ఉంటున్నాం. So friendship is more important than family అనే స్థాయికి ఇప్పుడు వచ్చేసింది. ఎందుకంటే ఆపదలో ఉన్నప్పుడు ఫస్ట్ మనకు వచ్చేది ఫ్రెండ్షిప్ అయ్యే పరిస్థితి. ఇది మన ఈ ఇక్కడ జమైన ముప్పై నలభై మంది కాదు, అన్ని అందరూ ఇది గమనించుకోవాలి. ఒక మేధావి చెప్పింది నాకు ఇప్పటికీ కాకుండా, count your age by friends not by years అని. ఎప్పుడు కూడా మిత్రులను పొడగొట్టుకోవద్దు, వయసు వస్తూనే ఉంటుంది, కానీ ఫ్రెండ్స్ ఎంత ఎక్కువ ఉంటే మనం అంతా గొప్పగా అయినట్టు, పెద్దోళ్ళమైనట్టు, అంత మెచ్యూరిటీ ఉన్నట్టు. వయసుతోటి మెచ్యూరిటీ వస్తుంది అనుకో. శత్రువులు తక్కువ మిత్రులు ఎక్కువ ఉన్నప్పుడు అసలు ఉండదు శత్రువులు. రాజకీయాల్లో కూడా అందరూ అనుకుంటారు శత్రువులు అంటారు బయట వాళ్ళు. రాజకీయాల్లో కూడా ప్రత్యర్థులు ఉంటారు. శత్రుత్వం ఇప్పుడు శత్రుత్వం అనుకుంటే ఇక వాళ్ళంతా బేకు అనుకుంటారు కావచ్చు అప్పుడప్పుడు మాట్లాడి, కానీ బయట వాళ్ళు అనుకుంటారు. నేనైతే ఎంతో మందితో పోటీ చేసి కావచ్చు, లేకపోతే కొందరు గెలిపించుకున్న సందర్భంలో ఇంకోళ్ళకి వ్యతిరేకం చేస్తాం. వ్యతిరేకం చేసినా అప్పుడు ఏమనుకుంటాం, ఇప్పుడు మా ఇక్కడ అప్పుడు తిరిగాడు అంటే తిరిగినంత మాత్రాన శ్రీధర్కో శ్రీకో శత్రువులం కాదు, మనమంతా రాజకీయంగా. ఆ రకంగానే భావిస్తూ మరి ఈనాడు ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన సందర్భంలో వచ్చిన మిత్రులందరికీ, ఆశీర్వదించిన పెద్దలకు, పాల్గొన్న యువకులు అందరికీ కూడా ధన్యవాదాలు.